మీ పేరండి?
నా పేరు అనుష.
ఇప్పుడు దేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది, ప్రధానిని ఎన్నుకునే ఎన్నిక. ఈసారి దేశ ప్రధానిగా ఎవరు అవ్వాలని కో- కోరుకుంటున్నారు?
నేనైతే నరేంద్ర modi గారికే సపోర్ట్ చేస్తా.
అంటే భారతీయ జనతా పార్టీ.
అవును,
ఎందుకంటే మీరు ఏమైనా సంక్షేమ పథకాలు పొందారా?
చాలా పొందా, అది అందరికీ తెలుసు కదా. చాలా అంటే చాలా, ఇంకా అవి ఎన్ని అంటే చెప్పుకోలేనండి. మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. గ్యాస్ విషయంలో వచ్చేసి ఒక పేదవాళ్ళు కూడా ఏ కట్టెల పొయ్యి యూజ్ చేసి వాడద్దు, ప్రతి ఒక్కరి ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఖచ్చితంగా ఉండాలి, ఏ టైంకి వచ్చినా కానీ వాళ్ళు బయట వెలిగించొద్దు, ఇంట్లోనే వంట చేసుకోవాలి అన్న ఉద్దేశంతో కూడా సార్ బాగా చేశారనమాట. అది నాకు కాన్సెప్ట్ నచ్చింది. ఒకప్పుడు మహిళలు అంటే ఎలా అంటే వంట పొయ్యి అంటే చేతులు కాల్చుకొని బయట కట్ల కోసం తడిచిన పొయ్యిలు అలాంటివి ఇబ్బంది పడ్డారు బాగా. ఇప్పుడు అలాంటిది ఏం లేదు, మనం ఎక్కడికి వెళ్ళొచ్చినా కానీ చిటుక్కున గ్యాస్ వెలిగించుకొని టూ మినిట్స్ లో మన పని మనం చేసుకుంటున్నామంటే that is Modi sir.
Okay. ఇప్పుడు rahul gandhi కాలేదనుకుంటున్నారా? rahul gandhi ఎవరా?
Rahul Gandhi sir గురించి అంటే అసలు నేనేం చెప్పను, ఎందుకంటే నాకు అసలు తన గురించి ఏం తెలియదు. ఎందుకంటే తను ఏం చేశాడు అన్నది కూడా ఆలోచించుకునే విధంగా ఉంది. ఎందుకు అంటే మొన్న రామరాజ్యం వచ్చాక సార్ ఏం చేశారు, మనం ఎక్కడ వెళ్ళినా కానీ హలో హాయ్ బదులు ఇప్పుడు జై శ్రీరామ్ అని మనం మంచిగా అసలు మన హిందూ సంప్రదాయం ప్రకారం నడుస్తుంది. కానీ ఇప్పుడు సార్ ఏం చేశారు కదా, జై శ్రీరామ్ అని ఎందుకు వాడుతున్నారు మీరు, అది వాడాల్సిన అవసరం ఏంటి అంటున్నారు. అసలు మనది ఏంటండి హిందూ మతం, మనం ఏం మాట్లాడాలి, జై శ్రీరామ్ అనే మాట్లాడాలి. అలాంటప్పుడు మీరెవరు ఖండించడానికి దాన్ని? అందుకనే సార్ గురించి అయితే నేనేం చెప్పదలుచుకోలేదు, చెప్పను కూడా.
ఇప్పుడు మనం ఖమ్మంలో ఉన్నాం కదమ్మా. ఇప్పుడు sitting M M P already Nama Nageswara Rao ఉన్నారు. ఇంకొకటి ఈ పార్లమెంట్ సెక్టర్ లో ఏడు అసెంబ్లీలు ఏడు అసెంబ్లీలు కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నుంచి వినోద్ రావు వినోద్ రావు గారు కంటెస్ట్ చేస్తున్నారు.
అవును,
సో ఈసారి ఖమ్మం ఎంపీగా ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
నాకు తెలిసి వినోద్రావు సార్ గెలుస్తారు కంపల్సరీగా. జనాల దృష్టిలోకి వెళ్ళారు ఆల్మోస్ట్. కానీ సార్కి ఈసారి మాత్రం ఛాన్స్ ఇచ్చి, ఇప్పుడు మనం టీఆర్ఎస్కి ఒకసారి ఛాన్స్ ఇచ్చాం, కాంగ్రెస్కి ఒకసారి ఛాన్స్ ఇచ్చాం, అలాగనే ఇప్పుడు సార్కి కూడా మనం ఒకసారి ఛాన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఎప్పుడు ఉన్న ప్రభుత్వాన్నే కాదు, మనం మంచి చేసిన వాళ్ళని ముందుకు తీసుకురావాలనేది మన యొక్క సాంప్రదాయం కాబట్టి అలానే మేము ఇప్పుడు మహిళలు ఎక్కువ ఇప్పుడు ఈ యొక్క బీజేపీ పార్టీకి అయితే ఏంటి modi గారికి సపోర్ట్ చేయడానికి ఎక్కువ మహిళా టీమే ఉందని మేమైతే అనుకుంటున్నాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉచిత బస్సు ఇచ్చారు కదమ్మా, ఆ ప్రభావం ఏం చూపిందంటారా?
అది ఎలక్షన్ తర్వాత మీకే తెలుస్తుంది ఖచ్చితంగా అది ఉందా లేదా అన్నది. రాష్ట్రంలో వచ్చేసేసి నరేంద్ర modi గారిని గెలిపించుకుందాం. రాష్ట్రంలో వచ్చేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఛాన్స్ ఇచ్చాం కదా, ఇప్పుడు అలానే modi గారికి కూడా ఛాన్స్ ఇద్దామన్నది మా ఉద్దేశం అన్నమాట.
ఓకే, ఇప్పుడు వినోద్ రావు గారు ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచే ఛాన్స్ ఉందంటారు?
అధిక ఓట్ల మెజార్టీతోనే గెలుస్తారు కంపల్సరీగా.
Okay, thank you.
మహిళా మహిళల ద్వారానే గెలుస్తారు అనేది కూడా మా చాలా వరకు కూడా వస్తుంది టాక్. మీకు కూడా ఎలక్షన్స్ తర్వాత తెలుస్తుంది ఆ రిజల్ట్ అన్నది కూడా కంపల్సరీగా.
Okay.
Thank you.